కావలిని తెలుగుదేశం పార్టీ అడ్డాగా మార్చుకుందామని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. కావలిలోని MLA కార్యాలయంలో కావలిపట్టణ తెలుగుదేశం నూతన కమిటీ ప్రమాణ స్వీకారాన్ని అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అండగా తానుంటానని వివరించారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా తాను అండగా ఉంటానని, ఎలాంటి ఇబ్బంది లేదని పేర్కొన్నారు. ఎవరైనా నేరుగా తనకే తమ సమస్యలను చెప్పవచ్చని వివరించారు. ఎవరికైనా గతంలో పదవులు ఉండి ఇప్పుడు లేకపోతే వారు వెంటనే ఆఫీసులో తెలియజేయాలని వివరించారు. గత వైసీపీ ప్రభుత్వ అక్రమాలను ఎదిరించి కావలిలో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు గట్టిగా కృషి చేశారని వివరించారు. అలాంటి వారికి ప్రస్తుతం ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని MLA వివరించారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ తెలుగుదేశం నూతన కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సంస్థాగతంగా ఎన్నికలు నిర్వహించడం, పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి గుర్తింపు ఇవ్వటం, వాళ్ళకి సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించటం, అన్ని కులాలు, మతాలు, వర్గాలకి ప్రాధాన్యతనిస్తున్నటువంటి ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం కాడి బీసీ బడుగు బలహీన వర్గాల పార్టీగా ఈరోజు నామకరణం చెందింది అంటే ఎంతో మందిని పేదవారిని పదవులిచ్చి పెంచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. క్రమశిక్షణకి మారుపేరినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా నాయక్ చంద్రబాబు గారి నాయకత్వంలో, ముఖ్యంగా మన యువ నాయకుడైనటువంటి లోకేష్ గారు ఈరోజు పార్టీని సమర్థవంతంగా నిర్వహిస్తూ సంస్థాగతంగా అందరికీ కూడా పదవులు ఇవ్వాలి, క్యూబ్ సిస్టాన్ని తీసుకువచ్చి పార్టీలో గుర్తింపించి వాళ్ళలో నుంచి ఎవరైతే యాక్టివ్ గా పనిచేస్తున్నారో నెలవారీగా నాలుగైదు రోజుల పాటు పూర్తిగా పార్టీకి సేవ చేయడానికి ముందుకు వస్తున్నారో వాళ్ళందరినీ కూడా గ్రామ కమిటీల దగ్గర నుంచి, బూత్ లెవెల్ ఏజెంట్ల దగ్గర నుంచి, మండల కమిటీ దగ్గర నుంచి, నియోజకవర్గ కమిటీ దగ్గర నుంచి అన్ని దిక్కుల కమిటీల్లో అందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం ఇస్తున్నటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో రాక్షస ప్రభుత్వం వచ్చిన రోజుల్లో అందరూ కూడా భయపడుతున్నటువంటి తరుణంలో ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేల మంది పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ జెండాని భుజాన పెట్టుకుని మేము సైతం తెలుగుదేశాన్ని రక్షించుకోవడానికి, ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి చంద్రబాబు గారితో చేడుదోడు వాదోడుగా ఉంటూ ఏ కార్యక్రమాన్ని చెట్టినా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ పార్టీ కోసం అందరూ కూడా కష్టపడినటువంటి పరిస్థితులు మనందరం కూడా చూసాం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదో తేదీన కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు నాకు అప్పచెప్పినప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కూడా అప్పటి వరకు నేను కొద్ది మందికే ప్రత్యక్షంగా పరిచయం ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం సిద్ధాంతం మీద నమ్ముకుని తెలుగుదేశం యొక్క విధి విధానాలు తెలిసిన వ్యక్తులుగా అధిష్టాన నిర్ణయమే శిరోధార్యంగా భావించే కార్యకర్తలు ఉన్నటువంటి మన తెలుగుదేశం, నేను ఎప్పుడైతే ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్నానో ఆనాటి అందరూ వచ్చి నన్ను అభినందించి నన్ను ఆశీర్వదించి నాటి నుంచి నన్ను గెలిపించేంత వరకు కూడా అందరూ కూడా కష్టపడి కావలిలో తెలుగుదేశం జెండాని రెపరెపలాడేటట్టుగా చేసినటువంటి కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇల్లు వెనక నుంచి
ఎన్ని ఒత్తిడులు ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని అవమానాలు పడ్డా, ఎన్ని కేసులు పెడతారని భయపెట్టినా, ఎన్ని ప్రలోభాలకు లొంగినా ఎక్కడ కూడా మొక్కవోని ధైర్యంతో తెలుగుదేశం కార్యకర్తలు కష్టాల్లో పార్టీని నమ్ముకొని వచ్చారు.
అదే అదే అయ్యా ఏమన్నారుగా, వెనక్కి వెళ్తే ఏమన్నారుగా?
అందుకనే మన యువ నాయకుడు ఎప్పుడూ ఒక మాట అంటుంటాడు, తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల పార్టీ, కార్యకర్తలే దేవుళ్ళు, కార్యకర్తలే పార్టీకి దిశ దశ నిర్దేశించే వ్యక్తులని. కార్యకర్త కోసం ఎంత దూరమైనా పోయేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అందరూ కూడా మీరు పోటీ చేసినట్టుగానే భావించారు. ప్రతి ఒక్కరూ గెలుపే ధ్యేయంగా పనిచేశారు. ఎక్కడ కూడా అలసత్వం లేకుండా, ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఎన్ని భయాందోళనకి లొంగకుండా, అవతల వాళ్ళు పోలీసుల వైపు, దౌర్జన్యాల ఒకవైపు, మేమే గెలుస్తున్నాం ఒకవైపు, రేపు మేమంటూ వస్తే మీ ఎంత చూస్తారు ఒకవైపు బెదిరిస్తున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ముఖాల మీద చిరునవ్వులు పెట్టుకున్నారే తప్ప ఎక్కడ కూడా దిగులనేది లేకుండా అహర్నిశలు పనిచేస్తే స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం. డెబ్బై తొమ్మిది సంవత్సరాల భారతదేశ చరిత్రలో కావలి ఒక చరిత్రను తిరగరాస్తూ ముప్పై మూడు వేల పైచిలుకు ఓట్లలో తెలుగుదేశం పార్టీని గెలిపించినటువంటి వ్యక్తులు ఎవరంటే తెలుగుదేశం కార్యకర్తలు.
కార్యకర్తల కష్టాన్ని ఒమ్ము చేయకూడదు, కార్యకర్తల కష్టాన్ని గుర్తించాలి. ఎవరైతే కష్టపడ్డారో నాతో పాటు కూడా చాలా మంది తెలుగుదేశం పార్టీలోకి చేరినా, నాతో పాటు తెలుగుదేశంలోకి చాలా మంది ప్రవేశించినా, నిన్నటి రోజున ఎన్నికల్లో తెలుగుదేశం కార్యకర్తలు గెలుపు కాదు, కష్టంలో నిలబడ్డ కార్యకర్తలకి ధైర్యం ఇవ్వాలి. కష్టాల్లో పదవులు ఉన్న వ్యక్తుల్ని సుఖాల్లో పదవులలో ఉండేటట్టు చేయాలి. కాబట్టి ఎక్కడ కూడా తారతమ్యతలకు తావివ్వకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న కార్యకర్తలనే మళ్ళా కూడా ఈ రెండు సంవత్సరాలు కూడా తెలుగుదేశం బాధ్యతలు చేసుకునే విధంగా అందరికీ కూడా పదవులు ఇవ్వటం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అయితే గతంలో ఒక సామాజిక వర్గానికే అన్ని పదవులు, అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సెక్రటరీలు, అంటే ఆనాడు కార్యకర్తలు ముందుకు రాలేని పరిస్థితుల్లో కమిటీల్లో కొంచెం సామాజిక న్యాయం జరగకపోతే నేను ప్రతి గ్రామ అధ్యక్షుడిలో పది మందిని పెట్టినప్పుడు పది కమ్యూనిటీల్ని పెట్టాం. పది కులస్తులకి గౌరవించాలి, అన్ని కులాల్ని మతాల్ని కలుపుకొని పోవాలి. కాబట్టి అటువంటి క్రమంలో ఎవరికైనా ఒకరికి ఇద్దరికి పదవులు రాకుండా ఉండి ఉండొచ్చు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా, ఈ రోజున మన ఆఫీసులో కమిటీలు అన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మీరందరూ కూడా పరిశీలించండి. ఏ ఒక్కరికైనా కూడా పదవి రాకపోయినా, పార్టీ పదవి కావాలని కోరిక ఉన్నా మీరు ఇమీడియట్లీ నా ఆఫీసులో ఆఫీసులో కిరణ్ ఉన్నాడు, ఒక అర్జీ రాసి ఇవ్వండి. ఒక